తర్వాత సొదొమ గొమొర్రాలోకి వాళ్ళందరూ ఎదవలైపోయారా, నాకు పూజ చేయట్లేదు, ఎవరెవరికి పూజలు చేస్తున్నారు అని పూజ చేయట్లేదు, ఎవరెవరికి పూజలు చేస్తున్నారు అని పూజ చేయట్లేదు, ఎవరెవరికి పూజలు చేస్తున్నారు అని చెప్పేసి లోతు నిన్ను లోతు ఫ్యామిలీని మాత్రం పక్కకు తోలేసి మిగతా వాళ్ళందరినీ తగలబెట్టేశాడు. కడుపు మంట తీర్చుకోవటం కాక ఏంటి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. లలిత్ కుమార్కి BIBLE పట్ల కనీస అవగాహన లేదని చెప్పి అనేక వీడియోల్లో మనం నిరూపిస్తూ వచ్చాము. ఈరోజు కూడా BIBLE పట్ల ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడి ఆ, BIBLE గురించినటువంటి అవగాహన లేనటువంటి ఆ, హైందవులను మోసం చేసే పని చేశాడు. మరి ఆ విధంగా హైందవులను మోసం చేసి బైబిల్పై దుష్ప్రచారం చేస్తున్నందుకు గాను ఈ వీడియో చేస్తున్నాను. తప్పనిసరిగా మొత్తం చూడండి. లలిత్ కుమార్ అన్నట్టుగా సొదొమ గొమొర్రా పట్టణాలని యెహోవా వారు యెహోవాను పూజించినందుకు, వారు యెహోవాను నమ్మనందుకు ఆయన చంపడం కాదు, నాశనం చేయడం కాదు. లలిత్ కుమార్ ఈ విధంగా పచ్చి అబద్ధాలు చెప్పి ఎంతకాలం ఇలాగ ప్రవర్తిస్తావో నాకు అసలు అర్థం కావట్లేదు. దయచేసి మారు, ఇకనైనా మారు, లేకపోతే ఖచ్చితంగా ఆ పాపాన్ని మూట కట్టుకుంటావు అనేది నేను చెప్తున్న విషయం. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. ఆది కాండంలో మనకి పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయంలో ఈ సొదొమ గొమొర్రా పట్టణం గురించి ఉంటుంది. అక్కడ క్లియర్గా మనకి వాళ్ళు పాపం చేస్తున్నారని దేవుడు తెలుసుకొని వారి పాపం ఎంతవరకు సంపూర్ణమైంది, సంపూర్ణమైందా లేదా అని దేవుడు పరీక్షించడానికి వచ్చాడు. ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తిని నాశనం చేయడానికి, ఒక ఒక దేశాన్ని లేకపోతే ఒక పట్టణాన్ని నాశనం చేయడానికి దేవుడు ఏదో ఊరికి నాశనం చేయడు. వారి పాపం సంపూర్ణమైంది అంటే చాలా కాలం దేవుడు వెయిట్ చేస్తాడు అనేది ఆలోచన చేస్తే క్లియర్ కనపడతా ఉంది. కాబట్టి ఏదైతే మతోన్మాదులు చేస్తున్న దుష్ప్రచారం ఏదైతే ఉందో, వీరికి ఏదైతే నాశనం ఏదైతే రావట్లేదని అనుకుంటున్నామో, వీళ్ళు మారాలని కోరుకుంటున్నామో, అయితే వీరి పాపం కూడా సంపూర్ణం అయ్యేదాకా దేవుడు వెయిట్ చేస్తా ఉన్నాడు అనేది కనపడతా ఉంది. కాబట్టి మారండి, ఇకనైనా సరే దేవుడు అవకాశం ఇస్తున్నప్పుడు మారండి. సత్యాన్ని చెప్తున్నప్పుడు సత్యం తెలుసుకొని ఇకనైనా తెలుసుకోండి, మారండి. సరే, దేవుడు సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయక ముందు వారి పాపం ఎంతవరకు వచ్చింది, సంపూర్ణమైందా లేదా వాళ్ళు అని చెప్పి దేవుడు అనేక సార్లు అవకాశం ఇచ్చి వాళ్ళు సంపూర్ణంగా పాపం చేసి ఇక తప్పదు వీళ్ళు నాశనం చేయాలనుకున్నప్పుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణం దగ్గరికి యెహోవా వచ్చినట్టు కనపడతా ఉంది. అక్కడ చూడండి, పిల్లలు, బాలులు, బాలురు, అలాగే వృద్ధులు, ముసలోళ్ళు కూడా అక్కడ వచ్చిన మనుషులను, మగవాళ్ళని మగవాళ్ళని కూడటానికి, అంటే వాళ్ళు వాళ్ళు గే వ్యవస్థ కలిగిన వాళ్ళుగా ఉన్నారు, పురుష సంయోగులుగా ఉన్నారు. ఇది కనానీయుల యొక్క విగ్రహారాధన ఆచారం. ఆ జంతు సంయోగులు, అలాగే ఈ పురుష సంయోగులు, గే వ్యవస్థ కలిగిన వాళ్ళు, పిల్లలు బలు ఇచ్చేవాళ్ళు, ఇక విగ్రహ ఆచారం, కనానుల కనానీయుల యొక్క విగ్రహ విగ్రహారాధన ఆచారం. అలాగే ఈ సొదొమ గొమొర్రా పట్టణం వాళ్ళు కూడా ఆ మగవాళ్ళని కూడటానికి రాత్రికాలంలో వచ్చారు. అప్పుడు ఆ ఆ యొక్క దేవుని దూతలు ఎవరైతే ఉన్నారో వారు వీరిని నాశనం చేసినట్టుగా, పట్టణాన్ని నాశనం చేసినట్టుగా, నీతిమంతుడైన లోతుని రక్షించినట్టుగా మనకు కనపడతా ఉంది. కాబట్టి దేవుడు నీతిమంతులు రక్షించే దేవుడుగా ఉన్నాడు. అలాగే మారనటువంటి దుష్టులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించే దేవుడుగా ఉన్నట్టుగా క్లియర్గా సందర్భాలు కనపడుతుంది. కానీ యెహోవా నమ్మలేదు కాబట్టి ఆయన నాశనం చేసినట్టుగా బైబిల్లో లేదు. లలిత్ కుమార్, నీ యొక్క అబద్ధ అబద్ధాలు ఈ విధంగా చెప్పి అడ్డంగా మాకు దొరుకుతా ఉన్నావు. నెక్స్ట్.
కానీ మన గోత్రాన్ని కాపీ కొట్టేసుకుని వీళ్ళందరూ కూడా కుక్కమూతి కబుర్లు చెప్పొచ్చు. మాది యూదా గోత్రము, మా దేవుడు యూదా గోత్రపు సింహము, మాది ఆ బొంగులో గోత్రము, లేవి గోత్రము, తొక్కలో గోత్రం, తోలు గోత్రం అని చెప్పేసి పేర్లు మాత్రం పెట్టుకుంటూ ఉంటారు. అసలు గోత్రము అనే పదానికి ఇలా బతుకులకు అర్థమన్నా తెలుసా? తెలియదు.
ఇక లలిత్ కుమార్ ఏమంటున్నాడంటే, గోత్రం అనే పదానికి వీళ్ళకి అర్థం తెలుసా కనీసము అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకంటే ఈయనకి బాధ ఏంటంటే బైబిల్లో గోత్రాలను రాశారు. గోత్రాలు అనేది హిందూ సంబంధించినటువంటి ఆచారాలు కానీ, ఆ పదం అనేది హిందూకు సంబంధించినటువంటి పదమే కానీ బైబిల్ సంబంధించింది కాదు కదా, అసలు గోత్రం అంటే ఏం తెలియదు అది ఇది అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. బాబు, తెలుగు తర్జుమా చేసేటప్పుడు ఆ యొక్క భాషా ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ యొక్క భాషా ప్రాంతాలు లేదా భారతదేశ ప్రాంతం ఏదైతే ఉందో ఈ భారతదేశంలో గోత్రం అంటే అర్థం ఏంటో ఆ అర్థము బైబిల్కి కరెక్ట్గా సరిపోద్ది కాబట్టి గోత్రం అని తీసుకున్నారు. అలాగే ఇంగ్లీష్ భాషలకు వచ్చేసరికి వాళ్ళకి ఏదైతే వర్తిస్తుందో అలాగే ప్రతి భాషకు సంబంధించినటువంటి ఆ అర్థం ఏదో వస్తుందో దాన్ని కరెక్ట్గా తీసుకుంటారు. ఇప్పుడు బైబిల్లో గోత్రం అని తెలుగు తర్జుమాలు రాస్తే తప్ప అనువాదం కావదు కాదు మనం గమనించాలి. సరే, ఇప్పుడు కనుక కనుక గూగుల్ గూగుల్లో కనుక కొట్టి చూస్తే చూడండి, గోత్రం అంటే స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. గోత్రం అంటే ఒక వ్యక్తి యొక్క వంశ పరంపరను సూచించే ఒక సాంప్రదాయం. అంటే ఒక వ్యక్తి నుండి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆ యొక్క గోత్రానికి సంబంధించిన వాళ్ళు, మూల పురుషుడు ఎవరైతే ఉన్నాడో అతని నుండి వస్తే వాళ్ళు, అతని నుండి ఒక వచ్చే జనాంగం అంతా కూడా ఒక గోత్రానికి సంబంధించిన వ్యక్తులు అవుతారు. అలాగే వంశం గురించి కూడా చూస్తే కనుక చూడండి, వంశం అనేది పదానికి వంశం అనే పదానికి కుటుంబం, వంశ పారంపర్యత, ఆ పూర్వీకుల నుండి వచ్చిన సమూహం. అంటే వీళ్ళు కూడా ఒక గుంపుకు సంబంధించిన, అంటే ఒక వర్గం నుండి, ఒక జాతి నుండి, ఒక అంటే ఒక కుటుంబం, అంటే మూల పురుషుడు ఏదైతే ఉన్నారో ఆ మూల పురుషుడు నుండి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక వంశానికి సంబంధించిన వ్యక్తులుగా తీసుకుంటున్న సందర్భాలుగా చూపిస్తా ఉంది. సరే, బైబిల్లో గోత్రం అనే పదం తప్పుగా అర్థం తర్జుమా చేశారంటే కాదండి. ఎందుకంటే బైబిల్లో ఎవరైతే యాకోబు ఎవరైతే ఉన్నారో, యాకోబుకు ఉన్నటువంటి పన్నెండు మంది కుమారులు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది కుమారులు పన్నెండు గోత్రాలుగా చెప్పబడింది. యాకోబు నుండి వచ్చినటువంటి వాళ్ళు పన్నెండు మంది పన్నెండు మంది పన్నెండు గోత్రాలు అనే కాన్సెప్ట్ మాట్లాడు మాట్లాడుతుంది. అలాగే యాకోబుకు ఉన్నటువంటి పన్నెండు కుమారులు ఎవరైతే ఉన్నారో రూబేను, షిమ్యోను, లేవిలో యూదా ఎవరైతే ఉన్నారో అలాగే యూదాకు సంబంధించినటువంటి ఒక జనాంగం అంతా కూడా యూదా గోత్రంగా చెప్పబడుతుంది. కాబట్టి గోత్రం అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ మూల పురుషుడి నుండి ఆ మూల పురుషుడు సంబంధించినటువంటి ఆ ఒక కుటుంబాన్ని, ఆ యొక్క మొత్తం జనాంగాన్ని మొత్తం ఒక గోత్రంగా చెప్పబడుద్ది. బైబిల్లో తర్జుమా తప్పు లేదు. కాబట్టి గోత్రం ఒక పదం అనేది ఏదో పేటెంట్ రైట్గా మీరు తీసుకోవడం కాదు. తర్జుమా అనేది ఒక భాష అనేది పేటెంట్ రైట్ కాదు. అది ఆ తర్జుమా చేసేటప్పుడు ఆ పదం యొక్క అర్థం మారకుండా ఆ పదం ఆ అర్థం ఆ యొక్క పదాన్ని అనువదించినప్పుడు అక్కడ ప్రజలకు అర్థం అవడం కోసం క్లియర్గా గోత్రం పదం తీసుకోవచ్చు. కాబట్టి బైబిల్ అనువాదం తప్పులేదు. అలాగే గోత్రం అనే ఒక పేటెంట్ రైట్ మీరు మీరు మాత్రం వాడేది కాదు. బైబిల్లో గోత్రం అనే దానికి అర్థం ఏదైతే ఉందో అదే అర్థము ప్రకారంగానే తర్జుమా చేయబడింది అనేది తెలుసుకోవాలి. నీకు తెలియకపోతే తెలియకపోయింది, మాకు అన్ని క్లారిటీ ఉంది, స్పష్టత ఉంది మాకు ఈ విషయం పట్ల.
మా అమ్మగారు వాళ్ళు విగ్రహారాధన చేసేవాళ్ళు అంటున్నారు కదా, మరి ఈ జోషిగాడి వెనకాల ఓ సిలువుకి సున్ని వేసి కూర్చోబెట్టారు, దాన్ని ఏమంటారు? ఆ ఆ సిలువుకి సున్ని వేసి కూర్చోబెట్టి ఏసుకి నైట్ వేసి కూర్చోబెట్టేసిన ఫోటోలు పెట్టుకుంటే అది విగ్రహ ఆరాధన కాదా? ఆ మీ చేతుల్లో BIBLE వేసుకుని కూర్చున్నారు. ఆ BIBLE ఇది పరిశుద్ధ గ్రంథము, దీన్ని ఇక్కడే పెట్టాలి, అక్కడ పెట్టకూడదు, దీన్ని చక్కగా బల్ల మీద పెట్టుకోవాలి, బాత్రూంలో పెట్టకూడదు అని ఎందుకు అంటున్నారు? దానికి పవిత్రత ఆపాదించారు కాబట్టి కదా. మరి ఎన్ని విగ్రహాలు కదా అకాయ్? ఆకు పువ్వు తేడా తెలియపోయినా ప్రతి ఒళ్ళు మైకు దొరికిందని మాట్లాడతాం.
ఇక ఆహ్, క్రైస్తవ చర్చిల్లో ఆహ్, సిలువ గుర్తుంటది కదా! దానికి చున్నీ ఉంటది కదా! అలాగే BIBLE అనేది పవిత్రమని భావిస్తారు కాబట్టే, మరి అది ఎక్కడ పడితే అక్కడ పెట్టరు కదా! మరి BIBLE కూడా విగ్రహారాధన కింద తీసుకోవాలి కదా! BIBLE కూడా విగ్రహం కదా మీకు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. నేనేది ఏంటంటే విగ్రహారాధన అంటే అర్థం ఏంటంటే విగ్రహాన్ని ఆరాధించటం. విగ్రహారాధన అర్థం ఏంటంటే విగ్రహాన్ని ఆరాధించటం. ఒక విగ్రహం పెట్టుకొని అదే దేవుడని భావిస్తూ అందులో దేవుడు ఉన్నాడని చెప్పి దాన్ని భావిస్తూ విగ్రహాన్ని పూజించడం, విగ్రహాన్ని ఆరాధించటం అనేది విగ్రహారాధన యొక్క అర్థము. అది అది క్రైస్తవులు చేయరు, అది గుర్తుపెట్టుకో. ఇక BIBLE మీ BIBLEని కూడా పవిత్రంగా భావిస్తున్నారు. పవిత్రంగా భావించడం అనేది విగ్రహారాధన అవ్వదు. పవిత్రంగా భావించడం అనేది ఎందుకు విగ్రహారాధన అవ్వదు? ఎందుకంటే BIBLE పవిత్రమైన వాక్యాలు ఉన్నాయి కాబట్టి ఒక పవిత్ర గ్రంథంగా మేము చూస్తాం దాన్ని. అయితే నేను దీన్ని గౌరవించడానికి, పూజించడానికి తేడా తెలుసుకోండి. గౌరవించడం అంటే దేవుడి వాక్కు మనం గౌరవిస్తూ దాన్ని చదువుతున్నాం కాబట్టి రోజు దాన్ని గౌరవించడం అనే కాన్సెప్ట్ ఉంది. అంతే తప్ప సిలువ అనేది గుర్తు. సిలువ అనేది కూడా విగ్రహం కాదు. సిలువ అనేది ఒక గుర్తుగా ఆ సిలువ మీద ఆయన యేసుక్రీస్తు మరణించడం ద్వారా ఆ మరణించి తిరిగి లేవటం, పునరుత్థానం అవడం ద్వారా మన మనుషులకు రక్షణ వచ్చింది, పాపులకు రక్షణ వచ్చింది అనే కాన్సెప్ట్ మనకి మారు మనసు పొందిన పాపులకు రక్షణ వచ్చింది అనే కాన్సెప్ట్ బట్టి సిలువ ద్వారా ఒక మెసేజ్ తీసుకొని వెళ్ళటానికి మాత్రమే తప్ప ఆ సిలువను మేమేం నమస్కారం పెట్టి సిలువలో దేవుడు ఉన్నాడని, సిలువే దేవుడని మేము ఆరాధించట్లేదు విగ్రహంగా పెట్టుకొని. కాబట్టి విగ్రహ ఆరాధనకి ఆ వస్తువులకి ఏదైతే గుర్తుగా పెట్టుకోవడం అనే కాన్సెప్ట్, అలాగే పవిత్రత అనే దాని కాన్సెప్ట్, గౌరవానికి పూజించడానికి ఉన్న తేడాని తెలుసుకోవాలి. గౌరవం వేరు, పూజించడం వేరు. గౌరవం అంటే ఒక నదిని శుభ్రంగా ఉంచడం అయితే గౌరవం. అలాగే ఒక నదిని పూజించడం అయితే అది ఆరాధన. కాబట్టి గ- నదిని గౌరవించే దేశాలు బాగున్నాయి, ఆ నదులు బాగున్నాయి. నదిని పూ దేవతగా చూసి పూజించే వాళ్ళు నదులు ఏ విధంగా పాడు చేస్తున్నారో మనకు తెలుస్తుంది. కాబట్టి ఆరాధనకి ఆ ఓ పవిత్రతకి ఏదైతే వస్తువులకు సంబంధించిన విషయాలు ఏవైతున్నాయో ఆ దాని గురించినటువంటి తేడా తెలుసుకో.
అవును, యెహోవా ఒక్కడే పుణ్యం చేశాడు. జన్మ జన్మల పుణ్యం. ఖాళీగా ఉన్న కన్య దగ్గరికి ఇంకొకరిని ఉన్న పాలేరుని పంపించి కడుపు చేయించాడు. ఇది ఒక్కటే పరమ పుణ్యకార్యం. అవునమ్మో,
లలిత్ కుమార్ ఇలాగ నోరు జారే అనవసరంగా హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి నిజాలని, అసలు నిజాలని బయట పెట్టేలా చేస్తా ఉన్నావు. ఆ! గత వీడియోలో కూడా ఇలాగే మాట్లాడావు. అప్పుడు ఖాళీగా ఉన్న స్త్రీలకు గర్భం తెచ్చిన దేవుళ్ళు ఎవరని కుంతి గురించి, అలాగే సత్యవతి గురించి నేను చెప్పాను. వ్యాసుడు ఎలా పుట్టాడు, అలాగే కర్ణుడు ఎలా పుట్టాడు అని చెప్పి నేను చూపించాను. ఖాళీగా ఉన్న స్త్రీలకి గర్భం తెచ్చిన దేవుళ్ళు ఎవరని చెప్పి, ఆ! బలవంతంగా గర్భం తెచ్చిన దేవుళ్ళు ఎవరని చూపించాను. ఆ! ఇక వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఉంటే చూడండి. ఆ గుడ్డ ముక్కతో గర్భం తెచ్చుకునే మతం ఏదని చెప్పి. ఆ! మరే విషయంలో ఇష్టపూర్తిగానే దేవుడు ఆహ్, తన గర్భాన్ని ఇచ్చాడు. అది కూడా ఆత్మ సంబంధంగా జరిగింది, శారీరక సంబంధంగా జరిగింది కాదు అనేది కూడా స్పష్టత ఇచ్చాం. ఇచ్చినా సరే పదే పదే మాట్లాడుతూనే ఉంటారు. సరే వీళ్ళు వీళ్ళు మాట్లాడనివ్వండి, సత్యాన్ని ప్రజలకు తెలియజేద్దాం, హిందూ గ్రంథాల నుంచి బయట పెడదాం.
సకల దుఃఖరహితుడు అవ్వాలి. కానీ యేసు సిలువ శిక్ష పడంగానే అస్సలు మామూలు ఏడుపు ఏడవల. BIBLE చదువు ఒకసారి, తెగ ఏడ్చాడు. చచ్చిపోయే ముందు కూడా ఏలి ఏలి లామా సబక్తాని, నానా నానా నా చెయ్యి ఎందుకు ఇడిచేసావు నాన్న, నాకు ఎందుకు హ్యాండ్ ఇచ్చావు నాన్న, నిన్ను నమ్ముకున్నోడికి అని చెప్పేసి ఏడ్చాడు. నాకు ఎందుకు హ్యాండ్ ఇచ్చావు నాన్న, నిన్ను నమ్ముకున్నోడికి అని చెప్పేసి ఏడ్చాడు. మరి దుఃఖరహితుడైతే అంతెందుకు ఏడ్చాడు?
ఇక లలిత్ కుమార్ యేసుక్రీస్తు ఏడ్చాడు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. ఏడ్చిన వాడు దేవుడు కాదనుకుంటే కనుక శివుడు భస్మాసుడికి వరం ఇచ్చి పారిపోయాడు, మరి ఎలా దేవుడు అవుతాడు అని కూడా చెప్పొచ్చు మేము. అలాగే రాముడు, రామాయణంలో రాముడు చాలా సందర్భాల్లో బహుగా ఏడ్చాడు, మరి ఏడ్చిన వాడు దేవుడు ఎలా అవుతాడు అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తాం. సరే, రాముడు గురించి చెప్తాను చూడండి ముందు ముందు. అయితే గమనించాలి, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎందుకు ఏడ్చాడు అనే సందర్భాల్లో ఇక్కడ వక్రీకరించాడండి. నాన్న నన్ను ఎందుకు చేయి విడిచావు అని చెప్పి మాట్లాడుతూ నాకు ఎందుకు హ్యాండ్ ఇచ్చావు అని చెప్పి, ఏదో యేసుక్రీస్తు వారు తండ్రి తనను వదిలేశాడు అని చెప్పి ఆ విధంగా అంటే అనాథగా విడిచిపెట్టాడు, లేకపోతే ఆ ఇష్టం లేక విడిచిపెట్టాడు అనే కాన్సెప్ట్ ఏదో తీసుకొస్తూ వక్రీకరించే ప్రయత్నం చేస్తారు బైబిల్లో. అలా కాదు. దీని గురించి నేను రాసిన విమర్శకుల సత్యాలు బైబిల్ సత్యాల బుక్ స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి. ఈ ఒక బుక్ పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి, అలాగే కామెంట్స్లో కూడా ఉంది. ఇక బుక్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఈ పుస్తకంలో నూట ముప్పై ఎనిమిదవ ప్రశ్నలో యేసుక్రీస్తు సిలువుపై నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని చెప్పి ఆ ప్రశ్న ఏదైతుందో దానికి నేను జవాబు రాశాను. యేసుక్రీస్తు వారి మీద పాపభారం మోయబడిందండి, మోపబడింది. ఆ పాపభారాన్ని యేసుక్రీస్తు వారు మోయాల్సి ఉంది మన పక్షాన. కాబట్టి ఆ టైంలో పరిశుద్ధులైన యెహోవా దానికి సపరేట్ అయ్యి గాఢాంధకారం అందుకే అక్కడ అలముకుంది. తర్వాత యేసుక్రీస్తు వారిని యేసు తండ్రి వారు విడిపించాడు అనే కాన్సెప్ట్ నేను చాలా వివరంగా చాలా ఆ వాక్యాధారాలు చూపిస్తూ నేను దీన్ని వివరించాను చూడండి. అయితే ఇక మనం ఇక రామాయణం జోలికి వస్తే కనుక రాముడు అనేక సందర్భాల్లో బై మనకి రామాయణంలో ఏడ్చినట్టుగా ఉంది. ముఖ్యంగా ఒక సందర్భం ఏదైతే ఉందో మరి దీనికి జవాబు చెప్పాలి. లలిత్ కుమార్ దీనికి సమాధానం చెప్పాలి. చూడండి, యుద్ధకాండ ఐదో అధ్యాయం మూడు నుండి ఐదు శ్లోకాలు కనుక గమనిస్తే ఇక్కడ చూడండి, రాముడు ఏమంటున్నాడంటే, ప్రియురాలు దూరమైనందుకు నాకు దుఃఖము లేదు, ఆమె హరించబడినందుకు నాకు దుఃఖము లేదు, ఆమె వయసు దాటిపోవచ్చున్నది, దీన్ని గురించే విచారించుచున్నాను. రాముడు కామాన్ని తట్టుకోలేక కామాన్ని తట్టుకోలేక కామం కోసం దుఃఖించిన సందర్భం కనపడతా ఉంది రామాయణంలో. ఆమె దూరమైనందుకు కూడా దుఃఖం లేదంట, ఆమెను ఎవరు ఎత్తుకుపోయినందుకు హరించిపోయినందుకు కూడా దుఃఖం లేదంట, ఆమె వయసు దాటిపోతున్నందుకు దీని గురించి దుఃఖపడుతున్నాను అన్నట్టు. చూసారా, ఆ యొక్క సమయంలో సీత దగ్గర లేకపోవటం, ఆ కామంతో బాధపడుతున్న సందర్భాల్లో రాముడు దుఃఖించినట్టుగా రామాయణంలో కనపడతా ఉంది. కాబట్టి ఇటువంటి దుఃఖం రాముడు ఇటువంటి దుఃఖము రాముడు పడ్డాడు కానీ యేసుక్రీస్తు వారు పడలేదు ఇలాంటి దుఃఖం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏడ్చిన సందర్భం వేరు, రాముడు ఏడ్చిన సందర్భం వేరేగా ఉంది. మరి దీనికి ఆన్సర్ చెప్పాలి లలిత్ కుమార్. తర్వాత
పోనీ యెహోవా ఏమన్నా దుఃఖరహితుడా అంటే ఎప్పుడు చూడు ఏడుపే, మొత్తం సృష్టి చేశాడు, వీళ్ళు ఎవరు నా మాట వింటలేదా అని చెప్పేసి కడుపు మండి, అంటే వాళ్ళందరి మీద ఏడుపు ఎక్కువైపోయి ఒక్క నోవాహు కుటుంబాన్ని తప్ప మిగతా అందరినీ ముంచి పారేశాడు. అవునా?
లలిత్ కుమార్, యెహోవా అక్కడ నా మాట వింటలేదు కదా అని చెప్పి చంపడం ఉద్దేశం ఏంటి? నమ్మలేదని కాదు. ఇక్కడ దేవుడు అంటే సృష్టి స్థితి లయకారకుడు అయి ఉంటాడు ఖచ్చితంగా. కాబట్టి సృష్టించిన దేవుడు ఎవరైతే ఉన్నాడో అతను పాపం చేసిన వాళ్ళని శిక్షించే హక్కు సర్వహక్కులు అనుకుంటే, ఇక్కడ నోవా సందర్భంలో స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. ఆది కాండం ఆరో అధ్యాయంలో మనకు క్లియర్గా దీని మీద ఉంటుందండి. ఆ వాళ్ళు అక్రమం చేస్తున్నారు, వారి ఊహంతో ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూసి అక్రమం చేస్తున్నారని చెప్పి చూసి, భూలోకం బలాత్కారంతో నిండి ఉందని చూసి, చెడిపోయిందని చూసి అప్పుడు దేవుడు వాళ్ళని శిక్షించాడు. అలాగే అందరిని శిక్షించ చెడిపోతున్న వాళ్ళని మాత్రం శిక్షించాడు, కానీ నీతిమంతుడైనటువంటి నోవాహును శిక్షించలేదు అని BIBLE స్పష్టంగా ఉంది. అంటే దేవుడు న్యాయవంతుడిగా ఉన్నాడు, అలాగే తప్పు చేసిన వారు శిక్షించేవాడిగా ఉన్నాడు, పక్షపాతం లేకుండా అనేది కనపడుతుంది క్లియర్గా. కాబట్టి ఇక్కడ BIBLE లో యెహోవా పరిశుద్ధుడు, ఆయన లోపాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చూపించలేవు అనేది గమనించాలి.
సర్వాంతర్యామి అయిన దేవుడు.
ఇది ఇది కూడా మాట్లాడుకోవాలి. సర్వాంతర్యామి అయిన దేవుడు అన్నారు. సరే, మా దేవుళ్ళు సర్వాంతర్యామి, అది మేము నమ్ముతున్నాము, అందుకే విగ్రహారాధన చేస్తున్నాము. విగ్రహంలోనే కాదు ప్రతి అణువులోనూ దేవుడు ఉన్నాడని తెలుసుకున్నాము. కానీ మీ దేవుళ్ళు ఉన్నారే యేసు అండ్ యెహోవా, ఇద్దరు సర్వాంతర్యాములు కాదు, కనీసం సగం అంతర్యామిని ఒప్పుకుంటావా? ఈ సృష్టిలో సగం పార్ట్ అన్న వాళ్ళు ఉన్నారా? దేవుడు మేము అణు అణువులోనూ దేవుడు ఉన్నాడు అంటాం. అణువు అంతా వదిలేయండి అమ్మా, కనీసం సగం దేవుడు ఉన్నట్టుగా నిరూపించే శక్తి ఉంటే BIBLE ఆధారంగా నిరూపించండి.
ఇక లలిత్ కుమార్ నువ్వు చెప్పేది ఏంటంటే, హిందూ దేవుళ్ళు సర్వాంతర్యామి అని నువ్వు నువ్వు అని నువ్వు నమ్ముతూ వాళ్ళు విగ్రహాల్లో కూడా ఉంటారు, సర్వాంతర్యామి కాబట్టి విగ్రహాల్లో కూడా ఉంటారు అని చెప్పి, కాబట్టి విగ్రహారాధన చేస్తాము అని చెప్పి నువ్వు చెప్తా ఉన్నావు. కానీ హిందూ గ్రంథాలు చెప్తా ఉన్నాయా? వేదాల్లో విగ్రహారాధన గురించి రాయలేదు. ఉపనిషత్తుల్లోకి వచ్చేసరికి చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది. ఈ ఉపనిషత్ దర్శనం అనే పుస్తకంలో దర్శనోపనిషత్తులో విగ్రహారాధన అనేది అజ్ఞానము అని చెప్పి క్లియర్గా రాయబడింది దర్శనోపనిషత్తు మంత్రంలో. అలాగే మైత్రి ఉపనిషత్తులోకి వచ్చేసరికి విగ్రహారాధన చేస్తే వారికి మోక్షం దక్కదు, పునర్జన్మ కలగజేస్తుంది అని చెప్పి మైత్రి ఉపనిషత్తు కూడా చెప్తుంది. కాబట్టి మరి విగ్రహారాధన చేయాలో వద్దు నువ్వు తెలుసుకో. కానీ తర్వాత పురాణాలు వాటిలో విగ్రహారాధన గురించి వచ్చింది. మరి ఎవరు కల్పించారు, ఉపనిషత్తుకు విరుద్ధంగా ఎందుకు రాశారు అనేది హైందవులు మీరే ఆలోచన చేసుకోవాలి. సరే, ఇక్కడ గమనించండి. ఇక నువ్వు BIBLE విషయంకి వచ్చేసరికి యెహోవా దేవుడు సగమంతర్యామ, కనీసం సర్వాంతర్యం కాకుండా సగమంతర్యామ అని చెప్పి నువ్వు మాట్లాడి వెటకారం చేసావు. గత వీడియోలో కూడా యేసుక్రీస్తు గురించి ఇలాగ మాట్లాడు, దానికి వీడియో చేసాం చూడండి. BIBLE పై కనీస అవగాహన లేని లలిత్ కుమార్ అని చెప్పి మనం పెట్టాం. యేసుక్రీస్తు వారు సర్వాంతర్యామి అని చెప్పి మనం క్లియర్గా వీడియో చేసాం, డిస్క్రిప్షన్లో లింక్ కూడా చూడండి. తర్వాత యెహోవా దేవుడు సర్వాంతర్యామి కూడా మన BIBLE లో పాత నిబంధనలో కూడా క్లియర్గా ఉంది. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు కనుక చూస్తే, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో అధ్యాయం మొత్తం చూస్తే యెహోవా దేవుడిని అంతటా నేను ఉన్నా అని చెప్పి స్పష్టంగా చెప్పుకున్నాడు, సర్వాంతర్యామి. కాబట్టి ఆ BIBLE వచనాలకు నువ్వు వక్రీకరించినా వాటికి సమాధానం మేము చెప్తాం. ఆ విధంగా సత్యాన్ని సువార్తను ప్రకటన ప్రకటన చేస్తాం. అలాగే హిందూ గ్రంథాల గురించి కూడా మేము ఎత్తి చూపించిన వాటికి నువ్వు సమాధానం చెప్పలేవు. కాబట్టి ఏది సమాధానం చెప్పుకున్న గ్రంథం, ఏది పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ దేవుడు ఎవరు అనేది వీక్షకులు ఆలోచన చేసి సత్యాన్ని తెలుసుకోండి. ఈ యొక్క వీడియో వీక్షించినటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలు. వీడియో నచ్చిన వారు లైక్ చేసి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకోండి. అనేకులకు షేర్ చేసి సత్యాన్ని తెలియజేసి ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఎవరు మోసపోకుండా ఈ యొక్క పరిచర్యలు మీరు కూడా పాలు పాలిభాగస్తులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ వందనాలు. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise the Lord.